17వ వార్డు ప్రజలందరికీ నమస్కారం. నేను ఈ 17వ వార్డులో ఉద్యోగానికి రాజీనామా చేసి నేను పోటీ చేయడం జరుగుతుంది. ఇది నా వార్డు వాళ్ళందరూ నేను అందరికీ సుపరిచితునే కనుక నాకు అందరూ సహకరిస్తారన్న నమ్మకం నాకు ఉంది. జనసేన పార్టీ బలపరిచిన వ్యక్తిగా జనసేన పార్టీ తరఫున గాజు గ్లాసు గుర్తుతో నేను మీ ముందుకు వస్తున్నా. ఒక్కసారి దయచేసి నా గ్లాస్ గుర్తు ఓటేసి నన్ను గెలిపిస్తే, పవన్ కళ్యాణ్ గారు నిన్న రాత్రి మాతో మాట్లాడడం జరిగింది, జూమ్ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. మీరు ఎక్కడెక్కడైతే కౌన్సిలర్గా గెలుస్తారో ఆ గెలిచిన వాడను దత్తత తీసుకుంటామని చెప్పేసి ఒక మాట ఇచ్చినారు. చాలా సంతోషం వేసింది. ప్లస్ మనకి ఇక్కడ ఈ వాడలో ప్రజలందరూ ఒకసారి టీఆర్ఎస్ను, ఒకసారి కాంగ్రెస్ను, వాళ్ళ పద్ధతి, వాళ్ళ తీరును, వాళ్ళ పాలనను చూసిరు కాబట్టి ఈసారి యువకులకు మాత్రమే ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి అని నా 15వ వార్డు ప్రజలు కోరుకుంటున్నారు. నేను సొంతంగా నా సొంత ఖర్చులతో గెలిచిన తర్వాత వాటర్ ప్లాంట్ ఫ్రీగా సర్వీస్ చేస్తా అని చెప్పేసి అని కూడా అందరికీ చెప్పడం జరిగింది. ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చిన కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాస్ గుర్తు, సీరియల్ నెంబర్ వచ్చేసి 3 నెంబర్గా ఉంది. దయచేసి నాకు ఓటేసి అధిక మెజారిటీతో నన్ను గెలిపించి ఆశీర్వదిస్తే నేను మీ కాళ్ళ కింద ఉండి సేవ చేసుకుంటా అని చెప్పేసి అని 17వ వార్డు ప్రజలకు మనవి చేస్తున్నాను.